V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
September ఒకటో రోజున విద్రోహ దినంగా ప్రకటిస్తున్నామని చెప్పి ఇప్పటికే ఉద్యోగస్తులు కూడా హైదరాబాద్ బాట పట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులందరూ కూడా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి ఓపీఎస్ను అమలు చేయాలి, సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా ఉద్యోగస్తులందరూ కూడా ముక్తకంఠంతో ముందుకు వస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఉద్యోగస్తులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. అంటే చెప్పండి, అంటే మీ డిమాండ్ ఏంది, ఏం చెప్తారు?
ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘము సిద్దిపేట జిల్లా పక్షాన మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు రెండు వేల నాలుగులో సిపి ఓపీఎస్ను రద్దు చేసి సిపిఎస్ను అమలు చేయడం జరిగింది. దాంతో ఉద్యోగస్తులకు పెన్షన్ భద్రత అనేటువంటిది లేకుండా పోయింది. కాబట్టి అప్పటి నుండి దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి మేము ప్రభుత్వంతో పోరాడుతూ ఉన్నాము, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని. ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పార్టీలు కూడా ప్రభుత్వంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ఓపీఎస్ను పునరుద్ధరిస్తాము, కాబట్టి మీ అందరి మద్దతు కూడా మాకు కావాలి అంటే వివిధ దఫాలుగా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా వాళ్ళకు అండగా ఉంటూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి వహి వహిస్తూ ఈ సిపిఎస్ను రద్దు చేయడం అనేటువంటి లేదు. ఖచ్చితంగా ఇప్పుడు మూకుమ్మడిగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా సిపిఎస్ రద్దు చేయాలని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఎన్నికలు వస్తే ఒక మేనిఫెస్టోలో ఉద్యోగులకు సంబంధించి పెట్టడం జరుగుతుంది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉద్యోగస్తులు మర్చి మర్చిపోయిన పరిస్థితి ఉంటుంది. ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
అన్ని రాజకీయ పార్టీలకి సందర్భంగా మనవి చేయనదేమనగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాల్సిందిగా ప్రభుత్వ ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం తరపున మేము గట్టిగా కోరుతున్నాం. దానికి ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ సిపిఎస్ను రద్దు చేసేంత వరకు మా పోరాటం ఇలాగే ఉంటుందని తెలియజేస్తూ రద్దు చేసే చేయాలని అందరం కోరుతున్నాం.
ఇదే విధంగా భావి భారత ఒక విద్యార్థిని విద్యార్థిని తయారు చేయడంలో కీలక పాత్ర ఉంటుంది కాబట్టి ఏం చెప్తారు మేడం?
ఇక్కడ సిపిఎస్, ఓపీఎస్ అంటే సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ సార్. సో మేము తీసుకుంటున్న శాలరీలో టెన్ పర్సెంట్ గవర్నమెంట్ కట్ చేసి దానికి ఒక టెన్ పర్సెంట్ గవర్నమెంట్ కలిపి మాకు రిటైర్మెంట్ అప్పుడు ఇచ్చే అమౌంట్. ఓపీఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో అట్లా అంటే మనకు అంటే మన శాలరీ నుంచి కట్ చేయడం అనేది మన ఇష్ట ప్రకారం ఉంటుంది. సో ఇక్కడ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ కావాలని మేము అందరం మేమందరం ఎందుకు కోరుకుంటున్నామంటే, యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది అంటే we may feel that future our future is get secured కంప్లీట్గా. మా తర్వాత భవిష్యత్తు అనేది సెక్యూర్ అయిపోయింది అని చెప్పి మా పేరెంట్స్ కూడా హ్యాపీగా, మేము హ్యాపీగా ఫీల్ అయ్యి ఉద్యోగంలో చేరిన తర్వాత ఈ సడన్గా ఈ టూ థౌజండ్ ఫోర్లో ఈ ఓ సిపిఎస్ పద్ధతిని తీసుకొచ్చి మాకు ఫ్యూచర్లో పెన్షన్ లేకుండా చేయడం వల్ల రేపటి మా భవిష్యత్ ఏంటి, after retirement what we are అనేది ఆలోచించుకుంటేనే భయం అవుతుంది. మనం ఈ ప్రస్తుత కాలంలో చూస్తున్నాము, పేరెంట్స్ని ఆ ఓల్డ్ ఏజ్లో ఆదరించే పిల్లలు తగ్గిపోతున్నారు. ఆ పెన్షన్ వస్తేనే మన అంటే సిపిఎస్ పద్ధతిలో ఎంత అమౌంట్ వచ్చినా కూడా ఆఫ్టర్ రిటైర్మెంట్ దాన్ని వాళ్ళు పంచుకుంటారు. ఆ తర్వాత అమ్మ నాన్నలను అందరూ నెల నువ్వు నెల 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 రోజులు నేను నెల రోజులు అనే పంచుకునే జమానా వచ్చేసింది ఇప్పుడు. సో అట్లాంటప్పుడు మా పెన్షన్ మాకుంటే మేము రేపటికి గౌరవపూరితంగా బ్రతికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. ఈ ఫైవ్ ఇయర్స్ కోసం కోసం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయినా రాజకీయ నాయకులకు వర్ నాయకులకు వర్తించే ఈ పెన్షన్ విధానము దాదాపుగా ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు, కొందరు నలభై ఏళ్ళ వరకు కూడా ఒక ఉద్యోగిగా చేసే మేమందరము ఇన్ని ఇంత సర్వీస్ చేసినప్పుడు మాకెందుకు పెన్షన్ వద్దు, మా ఫ్యూచర్ ఏంటి, మరి మాకు పెన్షన్ ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటి రేపటికి అనే ఆందోళన మేము అందరం ఉద్యోగులం ఉన్నాము. So we are requesting government, ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేది ఎన్నికల ముందు అధికారంలో రాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో this is one of the aspect అందులో ఉంది, వచ్చిన ఆరు నెలల లోపే సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ ఇస్తాము అని చెప్పి, అదే మీరు చెప్పింది అమలు చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. ఎందుకంటే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు చేసే రాజకీయ నాయకునికి పెన్షన్ విధానాన్ని వర్తిస్తున్నారు. కానీ మేము ఇన్ని సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తూ ఒక భావి భారత పౌరులను తీర్చిదిద్దుతూ ఒక విద్యార్థి విద్యార్థిని తయారు చేసిన ఘనత కూడా ఉద్యోగస్తులే. కాబట్టి రాజకీయ నాయకులు ఓట్ల సమయంలోనే మమ్మల్ని పట్టించుకుంటున్నారు తప్ప మిగతా సమయంలో పట్టించుకోవడం లేదు, మా డిమాండ్స్ను నెరవేర్చడం లేదని చెప్పి ప్రధానంగా ఉద్యోగస్తులు కూడా ముక్త కంఠంతో కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.